ఇక్కడ ట్యూన్ పోస్ట్లు తప్ప వేరే ఖాళీ లేవు వెళ్ళు ట్యూన్ పోస్ట్ అయినా పర్వాలేదు సార్ చేస్తాను ట్యూన్ పోస్ట్ అంటే అన్ని పనులు చేయాల్సి ఉంటుంది దీనికి టైమింగ్స్ అంటూ ఏమీ ఉండవు వర్క్ చాలా హెవీగా ఉంటుంది చేస్తావా చేస్తాను సార్ సరే మావిడ వస్తుంది ఆవిడ ఇక్కడ బాస్ ఆవిడతో ఒక మాట చెప్పి అదిగో మాటల్లోనే వచ్చేసింది డిగ్రీ పూర్తి ఎన్నాళ్ళైంది ఫైవ్ ఇయర్స్ అయింది సార్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదు సార్ అంటే ఇంత ముందు ఎక్కడ వర్క్ చేయలేదా సార్ సో ఈ ఐదు సంవత్సరాలు లైఫ్ బాగా ఎంజాయ్ చేసా అన్నమాట ఎగ్జాక్ట్లీ సార్ మిస్టర్ వాసు ఓ సార్ ఎలా రామ్మా సార్ గోడౌన్స్ లో స్టాక్ అంతా చెక్ చేసావా చెక్ చేశాను సార్ స్టాక్ అకౌంట్స్ మొత్తం క్లియర్ గా ఉన్నాయి ఒక కన్సైన్మెంట్ ఇప్పుడే క్లియర్ అయింది వెరీ గుడ్ అన్నట్టు మొన్న నువ్వు రాసింది ఫిఫ్త్ సెమిస్టర్ ఫైనల్ సెమిస్టర్ సార్ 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 పాస్ ఎక్స్పెక్ట్ ఆల్ బెస్ట్ పెళ్లి పనిచూసుకో అతను ఎవరో తెలుసా కంప్యూటర్ ఇంజనీరింగ్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్ ఎయిర్పోర్ట్ లో మేనేజర్ ఆయన జీతం ఎంతో తెలుసా నెలకు ముప్పై వేలు ఈ రోజు అతను ఇక్కడ పనిచేయాల్సిన అవసరం లేదు కానీ తన సంపాదంతో చదువుకోవాలని ఇక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తున్నాడు మరి నువ్వు ఒక మామూలు మెకానిక్ కొడుకున్నట్టున్నావు పైగా ఐదు సంవత్సరాలు ఖాళీగా ఉన్నావు ఐదు రోజులు పాలు పాడి పాడికిత కూడా పాలివ్వదు నాకు కావలసింది వట్టిపోయిన గేదెలు కాదు నడుము వంచి పనిచేసే మనిషి యు కెన్ గో

బుదంతా అన్నన్నా చేస్ చేస్న బోర్ కొట్టిపోయింది అన్నా ఈ హోటల్ కొనేసుకొని వాంటరీగా ప్రమోట్ అయిపోతాను ఉపాతి గలివన్నా రే బ్లో అవుట్ అంటే ఐడి వచ్చిందిరా ఈ హోటల్ మనకి ఉంటే ఆ ఐడే బాగుందరా కుకింగ్ అంతా రాది హరీసింగ్ అంతా నేను చూసుకుంటాను క్యాష్ కౌంటర్ నాకు దొరేండి అన్నలు అంటే ది తర్వాత ఎలా ఉంది ఐడియా ఐడియా బానే ఉంది కానీ पैसा कहां से आएगा यहां से आओ न కష్టపడతామంటే నేను ఎంకరేజ్ చేయలేనా ఏంటి పైగా మీరు హోటల్ పెడితే మా ఇంట్లో గ్యాస్ కూడా తగ్గినట్టే ఇందులో ఉంది నేనే ఫ్రీగా చేస్తా నెలకి నోటికి అయితే ఇంకెందుకు అర్జెంట్ గా రేపే హోటల్ క్లాస్ పార్టీ వచ్చింది టేబుల్ క్లీన్ చేయరా ఓకే రండి సార్ కూర్చోండి ఏం సార్ కాజల్ బజ్జి బోని కప్పుడు బొండా ఉషా ఉత్తప్పం వదుతున్నారని ఉప్మా ఏం కావాలి సార్ మీకు ఈ హోటల్ కావాలి కస్టమర్స్ మీరు కూడా కామెడీ చేస్తే మా బిజినెస్ అవుతుంది సార్ క్లోజ్ అవుతుంది సార్ ఇంతకీ ఈ హోటల్ నాయర్ గారు ఎక్కడ ఆయన మాకు ఈ హోటల్ అమ్మేసి ఎప్పుడో కేరళకి వెళ్ళిపోయారు సార్ అమ్మడానికి వాడేవాడు కొనడానికి మీరు ఎవరయ్యా మర్యాదగా హోటల్ వదిలేసి బయటికి వెళ్ళండి ఏంటండి ఏం జరిగింది ఈ హోటల్ పెట్టడానికి నాయర్ మా బ్యాంకులో అప్పు తీసుకున్నాడు ఆరు నెలల నుంచి ఇన్స్టాల్మెంట్స్ కూడా కట్టలేదు ఈ హోటల్ మీద వెళ్ళిపోయాడని మాకు ఇన్ఫర్మేషన్ కూడా వచ్చింది సార్ మీరు చెప్పేది నిజమా సార్ ఇంకా అనుమానం అయితే ఆ బోర్డు చూడండి హైపోతికేటెట్ టు ఆంధ్రా బ్యాంక్ సార్ ఆ నాయర్ గారు ప్లేట్లు క్లాసులు స్పూన్లు బకెట్లు బిందులు బెంచులు కుర్చీలు ఫెనాయిలు ఆఖరికి కప్ మీద ఉన్న ఏదో సార్ రేటు కట్టి మాకు అట్టగట్టాడు సార్ పోతూ పోతూ ఆ బోర్డు ఫ్రీగా ఇచ్చాడు గిఫ్ట్ ఏమో అనుకున్నాం ఆ బోర్డు మా బోర్డు తిప్పేస్తాను మీకు అలా కూడా ఊహించలేదు అయినా పూర్తిగా ఎంక్వైరీ చేయకుండా ఈ హోటల్ కొన్ని ఎవడయ్యా మీకు సలహా ఇచ్చింది అది అది సార్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ లోన్ వీళ్ళ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించండి ఆ ఇన్స్టాల్మెంట్స్ ఏవో వీళ్ళే కడతారు వీళ్ళన్న మీద ఎవరు రేపు వీళ్ళు ఈ హోటల్ ఇంకెవరికి అమ్మేసి వెళ్తే చా వీళ్ళు అలాంటి వాళ్ళు కాదు సార్ డిగ్రీ చదువుకున్న డిగ్నిటీ చంపుకుని హోటల్ పెట్టారు వీళ్ళని మీరే ఎంకరేజ్ చేయాలి చాలు చాలు లేవమ్మా వీళ్ళని ఎంకరేజ్ చేస్తే మా బ్యాంకునే కాదు ఈ దేశాన్ని దివాలా తీస్తారు కానిస్టేబుల్స్ హోటల్ హలో ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తే దేశాన్ని మీ బ్యాంక్ ని దివాలా తీస్తారా మరి మీరు ఎలాంటి వాళ్ళు ఎన్కరేజ్ చేస్తారండి యూరో లాటరీ తగిలిందని ఇంటర్వ్యూ ఇవ్వగానే మీ బ్యాంక్ వాళ్ళందరూ ఎగబడి కోట్లకు కోటు దుబ్బ పెట్టారుగా కోలా కృష్ణమోహన్ కి అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా మీతో కోలాట ఆడుకుంటారు స్టాక్ మార్కెట్ ని తలకిందు చేసిన హర్షద్ మేత అలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేస్తారా వేల కుటుంబాలని రోడ్ల మీదకి తెస్తాడు ఏ మ్యాచ్ ఫిక్సింగ్ లో కోట్ల రూపాయల చేతులు మార్చేసి అవే చేతుల్ని క్రికెట్ అభిమానుల నెత్తిన పెట్టారే మనది గ్రేట్ క్రికెటర్స్ ఆఫ్ ఇండియా వాళ్ళని ఎన్కరేజ్ చేయండి దొంగ నోట్ ప్రింట్ చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి శ్మశానాన్ని కబ్జా చేసే వాళ్ళని ఎన్కరేజ్ చేయండి ఏ ఇంకా ఉన్నారుగా పోక్ స్కాములు గడ్డి స్కాములు యూరియా స్కాములు టెలిఫోన్ స్కాములు ఆ స్కాము ఈ స్కామ్ అందరినీ ఎన్కరేజ్ చేసి దేశాన్ని మొత్తం నాశనం చేయండి అయ్యా వీళ్ళందరూ యూత్స్ అయ్యా యంగ్స్టర్స్ ఏదో చేయాలని ఆశ వాళ్ళు ఇలాంటి వాళ్ళని ఎన్కరేజ్ చేయకపోతే ఏం చేయాలో తెలియక రౌడీలు గుండాలు తీవ్రవాదులు నక్సలైట్స్ గా మారిపోతారయ్యా ఇప్పుడు అవసరం నక్సలైట్ ని తెచ్చి జనజీవన శ్రవంతిలో కలపడం కాదు జనమే వెళ్ళి నక్సలైట్ శ్రవంతిలో కలిసిపోకుండా చూసుకోవాలి ప్లీజ్ యూత్ ఎన్కరేజ్ చేయండి ఏన్నానా ఇది ఎన్నాళ్ళెల్లా కష్టపడుతూ నీ హెల్త్ పాటు చేసుకుంటావు నేనేదో ఉద్యోగం చేస్తూ సంపాదిస్తున్నాను కదా అమ్మా నువ్వు నా దగ్గరకు ఉంటానికి ఏంటి అభ్యంతరం అదేమైనా అంటే చిన్నవాడు బాగుండాలి చిన్నవాడు సెటిల్ కావాలని నా నోరు ముపిస్తారు కనీసం వాడికి మీ ఏమైనా సానుభూతి ఉందా రేపు మీరు చస్తే మీ పక్క కింద చిల్లర కోసం వెతుకుతాడే కానీ అయ్యో పాపం కన్నవాళ్ళు పోయారన్న కనికరం కూడా ఉండదు వాడికి పౌరుషం నా మీద కాదురా నీ బ్రతుకు మీరు చూపించు అమ్మా బాబు రోజు పది రూపాయలు జేబులో పెట్టి పంపితే గాని మనిషిలా పడతలేను నువ్వు నా మీద తిరగబడతావా వాళ్ళని నువ్వు పోషించక్కర్లేదురా నిన్ను నువ్వు పోషించుకో చాలు అప్పుడు నీ చేత్తో కాదు చెప్పుతో కొట్టు పడతాను ఉన్నావి ఏంటిది ఈ టైంలో ఎక్కడికి ప్రయాణం తెలీదు ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా అవును కానీ పిరిగి తినంతో పారిపోట్లేదు అమ్మ నాలమే భార్య కెన్నాళ్ళు అందుకే వెళ్తున్నాను ఏదో సాధిస్తాను సమర్థు నన్ను తిరిగి వస్తాను అప్పుడు మా వాళ్ళ ముందు గర్వంగా తలెత్తుకోవటం కాదు మీ అమ్మానాన్నలతో మన పెళ్లి గురించి ధైర్యంగా మాట్లాడతాను వెళ్ళొస్తాను అంజలి కంగారు కంగార్ కాదే ఆ నర్సింగ్ నర్సింగడ్ కొడుకు రవి ఇల్లు ఇల్లొదరు పెట్టి పారిపోయాడు అంట మన వాడి కోసం సందులు గొందులు అన్ని ఎందుకు ఎక్కడా కనపడలేదు కొంప తీసి వీడు కూడా అంతే కదా ఆ NATO రండి ఏంటి మిషన్లు వచ్చినా ఎన్ని గ్రైండర్లు లో వచ్చినా చేత్త కల్పితైండి ఆకే టేస్ట్ ఏంట్ర సట్టి గారు కరెక్టే అమ్మా අපడలకు ఆ మందం సరిపోదు కొంచెం పిండేసుకో ఆ ఏంటి వాసన లేదు మిరప పొడి కొంచెం తగిలించు తగిలించు అమ్మా అంటే చేస్తానయ్యారే బాలు ఏంట్ర ఇదంతా ఈ రోజు నుంచి వంటల్లో అక్కలు తిరుగుతున్నాను ఆ అంటే ఎప్పుడు ఆ అంటే అవకాయ చదువుకున్న వాడివి ఈ వంట పనులన్నీ నీకు ఎందుకురా నాయుడు గారితో చెప్పి మంచి ఉద్యోగం ఇప్పిస్తాను లేచి చేయి ఏ ఈ పని చేసే కదా నన్ను ఈ పని చేసే కదా నన్ను చదివించావు ఇక మీదట ఇదే నా వృత్తి నువ్వు మినిస్టర్ పదం ఇప్పించా నాకు అవసరం లేదు డోంట్ డిస్టర్బ్ మీ గో ఏమి నిజం చెప్పు వీడు నా కొడుకేనా అంటే నా మీదే మనవా చిరకా గజ్జికాయంటే నువ్వు గజ్జికాయ అంటావు